నమస్కారం. ఈరోజు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు ఉత్సవం. ఈ సందర్భంగా బోనాలులో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం పరిశీలిస్తే బోనాలు అంటే భోజనాలు అని అర్థం. అమ్మవారు చిత్రాన్న ప్రియ అని పురాణాల్లో మనకు చెప్పారు. శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి అనారోగ్యాలు దరిజేరకుండా ఉండటానికి, శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవటానికి, దృష్టి దోషాలు పటాపంచలు చేసుకోవటానికి అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించటమే బోనాలు పర్వదినంలో ఉన్నటువంటి అంతరార్థం. ఈ బోనాలులో అనేక రకాలైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. వాటిలో మొట్టమొదటిది ఘటోత్సవం. ఘటోత్సవం అంటే ఏంటంటే బోనాలు ప్రారంభానికి ముందే ఒక ఘటం తీసుకొని, ఘటం అంటే కలశం అని అర్థం, ఒక కలశం ఒక ఘటం తీసుకొని దాని మీద అమ్మవారి రూపును లిఖిస్తారు. అమ్మవారికి అలంకారం చేసినట్టే ఆ ఘటానికి, కలశానికి అలంకరణ చేస్తారు. ఆలయ పూజారి ఒంటి నిండా పసుపు రాసుకొని ఊరేగింపుగా ఆ ఘటాన్ని తీసుకుని వెళతాడు. దీన్ని ఘటోత్సవం అనే పేరుతో పిలుస్తారు. అంటే సాక్షాత్తు అమ్మవారిని బోనాలు ఉత్సవాలకి ఆహ్వానించినట్లుగా అవుతుంది. ఆ తర్వాత బోనాలులో ముఖ్యమైనది అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం. ఈ నైవేద్యాలు ఎలా సమర్పిస్తారంటే అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి కట్టె పొంగలి కానీ, పసుపు కలిపిన అన్నం కానీ, చిత్రాన్నం కానీ, భక్తులు ఏదైతే మొక్కుకుంటారో దాన్ని బోనాలు సందర్భంగా ఉదయాన్నే చక్కగా స్నానం చేసి శుచిగా ఉండి ఆ నైవేద్యాన్ని వండుతారు. ఆ తర్వాత ఒక కొత్త కుండ తీసుకొని ఆ కుండలో వండిన నైవేద్యాన్ని ఉంచి కుండ చుట్టూ వేపాకులు చుట్టి కుండ మీద మూత పెట్టి దాని మీద ఒక దీపాన్ని వెలిగించి ఆ కుండని ఆ దీపాన్ని శిరస్సు మీద ఉంచుకొని మహిళామణులు తడి వస్త్రాలతో ముఖానికి పసుపు రాసుకొని దాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. దీన్నే బోనం సమర్పించటం అనే పేరుతో పిలుస్తారు. ఇలా చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సంవత్సరం మొత్తం అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలు లభిస్తాయి. అలాగే శాకం ఇవ్వటం అనే పేరుతో ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని కూడా బోనాల సందర్భంగా నిర్వహిస్తారు. శాకం ఇవ్వటం అంటే అర్థం ఏంటంటే అమ్మవారికి వేపాకులంటే ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి అమ్మవారికి నీళ్ళల్లో వేపాకులు వేసి ఆ నీటిని సమర్పిస్తారు. ప్రత్యేకంగా నీళ్ళల్లో పసుపు కలిపి పసుపు కలిపిన నీళ్ళల్లో వేపాకులుంచి అమ్మవారికి సమర్పిస్తే దాన్ని శాకం ఇవ్వటం అనే పేరుతో పిలుస్తారు. ఇలా చేస్తే సస్య రూపంలో శాఖ రూపంలో ఉన్నటువంటి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా అమ్మవారికి బోనం సమర్పించడం, ప్రత్యేకమైన నైవేద్యం సమర్పించడంతో పాటుగా కాళికా అమ్మవారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం కాళికాయై చ విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. దీన్ని కాళికా గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఇంటి యజమాని అమ్మవారి బోనాల సందర్భంగా గృహంలో పూజా మందిరంలో దీపం పెట్టాక ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అంతటి శక్తివంతమైనటువంటి కాళికా అమ్మవారికి సంబంధించిన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం కాళికాయై చ విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి తన్నో కాళీ ప్రచోదయాత్. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా ఈ కాళికా గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా ఇంటి యజమాని దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు చదవండి. విశేషమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకొని కాళికామాత అనుగ్రహం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.